హాయ్ అండి, ఒకే ఒక్క స్పూన్తో బాత్రూమ్ అంతా క్లీన్ అవుతుందండి మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. అసలు నేను ఏం వేసాను ఏంటనేది తప్పకుండా వివరిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. బాత్రూమ్ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఈ ట్రిక్స్ అయితే మీరు ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు, ఎటువంటి కెమికల్స్ లేకుండా. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా ఒక బకెట్ అయితే తీసుకోవాలండి. ఆ బకెట్ వాటర్లో ఇలాగా హాట్ వాటర్ అయితే తీసుకోవాలి. హాట్ వాటర్లో వన్ స్పూన్ వరకు ఇలా బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. అలానే ఒక స్పూన్ సర్పు, ఇలా ఈ రెండు చక్కగా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. హాట్ వాటర్లో ఇలా మిక్సింగ్ చేసేసుకొని ఇలా బాత్రూమ్ అంతా కూడా ఇలా ఈ వాటర్ని అయితే అప్లై చేయాలండి. ఒక వన్ అవర్ పాటు ఇలా అప్లై చేసేసి తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుంది. ఎలా ఇది వదులుతుంది అని అంటే చెప్తానండి. సో శుభ్రంగా క్లీన్ అవుతుందండి, ఎటువంటి మీకు డౌట్ అయితే అవసరం లేదు. బేకింగ్ పౌడర్ చక్కగా హెల్ప్ అవుతుందండి. మనకి టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకల్ని, గారపట్టిన మరకల్ని ఈజీగా వదిలిస్తుందనమాట. సో ఇంకా సర్పు కూడా వేసాం కాబట్టి మన బాత్రూమ్ మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే మనకి సర్పు కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. డస్ట్ను వదిలించడానికి మనకి సర్పు కూడా ఒక హెల్ప్ఫుల్గా వర్క్ అవుతుంది. సో ఇవి రెండు కూడా వేసాం కాబట్టి దీనిలో కొద్దిగా హాట్ వాటర్ కూడా మిక్సింగ్ చేసాం కాబట్టి ఈ హాట్ వాటర్కి ఎటువంటి మూల మూల ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మొండుగా ఉన్నటువంటి మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా ఈ వాటర్ని ఒక వన్ అవర్ పాటు చక్కగా బాత్రూంలో వేసేసి అలా నానపెట్టి తర్వాత వాటర్తో క్లీన్ చేసామనుకోండి, చక్కగా ఈజీగా క్లీన్ అవుతుంది. సో నేను ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. థర్టీ రూపీసే, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా టైల్స్ మీద మొండి మరకల్ని ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి వర్క్ అవుతుంది. సో ఈ విధంగా ఒక వన్ అవర్ పాటు ఆ వాటర్ను అప్లై చేసేసి తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుంది. సో ఇది ఒక ప్రాసెస్ అనమాట. సో ఈ విధంగా మీరైతే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. మరి సర్పు లేదు మీకు అవైలబుల్గా లేదు అంటే విమ్ లిక్విడ్ కానీ మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కానీ ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ సర్పు అలానే బేకింగ్ పౌడర్ కొద్దిగా సాల్ట్ అయితే యూజ్ చేసుకున్నానండి. ఈ మూడిట్లతోనే నాకు ఇలా చూడండి టైల్స్ మీద అసలు ఎక్కడ కూడా మొండి మరకలు కూడా లేకుండా చక్కగా తొలగిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మీకే అర్థమవుతుంది అనమాట. రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా హాట్ వాటర్లో అవన్నీ కూడా వేసాం కాబట్టి చక్కగా తొలగిపోతుంది. ఇంకా సెకండ్ ప్రాసెస్ చూద్దామండి. ఒక బకెట్ తీసుకోవాలండి. దాంట్లో ఈ విధంగా నేను విమ్ లిక్విడ్ ఒక వన్ స్పూన్ వేసుకున్నాను, సర్పు ఒక వన్ స్పూన్ వేసుకున్నాను, బేకింగ్ పౌడర్ ఒక వన్ స్పూను, అలానే ఒక వన్ స్పూను సాల్టు.
ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ హాట్ వాటర్ని అయితే కలుపుకోవాలి. ఇలా హాట్ వాటర్ని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. వేడి వేడి హాట్ వాటర్ అయితేనే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం కూడా ఇవన్నీ కూడా వేసేసుకొని హాట్ వాటర్ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ వాటర్ని ఇలా బాత్రూంలో అప్లై చేసేసేయాలి. ఇలా అప్లై చేసి ఇలా మూల మూల ఉన్నటువంటి టైల్స్ మీద మనం ఎక్కువ రుద్దే పని లేకుండా ఈజీగా ఇలా పై పైన కొంచెం ఈ విధంగా, అంటే మనం వాటర్ అయితే అప్లై చేసాం కాబట్టి ఈ విధంగా కొద్దిగా పై పైన ఈ విధంగా రుద్దుకుంటే చక్కగా వర్క్ అవుతుందండి. సో మనకి ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే చాలామంది ఆస్తమా ఉన్న వాళ్ళు ఉంటారు, లేదంటే నిమ్ము ఉన్న వాళ్ళు ఉంటారు కదా, బాత్రూమ్ కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి మెడిసిన్స్లో మరి కెమికల్స్ అనేవి కలవకూడదు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మనం రూపాయి ఖర్చు లేకుండా, ఎటువంటి లిక్విడ్స్ కెమికల్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా అయితే బాత్రూమ్ క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇలా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కానీ, గారపట్టిన మొండి మరకలు కానీ ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇలా పై పైన రుద్దేసి ఒక వన్ అవర్ పాటు అలా వదిలేసి వన్ అవర్ తర్వాత మళ్ళీ ఈ విధంగా క్లీన్ చేసుకున్నామనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి హార్పిక్ అలాంటివి ఎక్కువగా కెమికల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, మనకి హెల్త్కి కూడా అంత మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా అప్పటికప్పుడు చక్కగా మనం ఈ విధంగా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని హాట్ వాటర్తో చక్కగా ఈ విధంగా మనం టైల్స్ క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎక్కువగా రుద్దే పని లేకుండా, ఎక్కువగా శ్రమ పడే పని లేకుండా ఈజీగా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. బాత్రూమ్ ప్రతి మూల కూడా చక్కగా మెరిసిపోతుందండి. మనకి ఎటువంటి క్రిములు ఉన్నా, డస్ట్ ఉన్నా అవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. బేకింగ్ పౌడరు మంచి హెల్ప్ అవుతుందండి మనకి వంటల్లోనే కాదండి, ఈ విధంగా బాత్రూమ్ కడగటానికి కూడా బేకింగ్ పౌడర్ అంటే వంట సోడా అండి. మనం ఎక్కువగా వంటల్లో యూజ్ చేసే వంట సోడా ఉంటుంది కదండి, అది ఇలా వేయగానే నొరగైతే పొంగులాగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలా మనం టైల్స్ మీద వేసినా కూడా ఆ బేకింగ్ పౌడర్ చక్కగా మనకి మూల మూల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా మనకి వదిలిస్తుంది అనమాట, చక్కగా వదులుతుంది. సో ఎటువంటి మీకు డౌట్ అయితే అవసరం లేదండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. చక్కగా ఈ విధంగా అయితే వాటర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మన సింక్ బేసిన్స్ ఉంటాయి కదండి, మనం హ్యాండ్ వాష్ చేసుకునే దగ్గర సింక్ బేసిన్స్ కూడా ఈ విధంగా ఈ వాటర్ పోసుకుంటూ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. సో మరి ఇంకో మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఏమీ లేదండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఆశిస్తున్నాను. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో మరి నా వీడియో ఎంతవరకు వెళ్తుంది, ఎవరెవరు చూస్తున్నారు అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుందని తెలుసుకోవడం కోసమే. సో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. సో తప్పకుండా చిన్న కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే మనం సెకండ్ స్టెప్లో ఈ విధంగా ఈ ప్రాసెస్లో అయితే బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా మనం సింక్ బేసిన్స్ దగ్గర ఉన్నటువంటి ఇలా మొండిగా ఉన్నటువంటి మరకలు కానీ, పాకుడు పట్టినటువంటి మరకలు కానీ, ఈజీగా ఇలా గార పట్టినటువంటి మరకలు కానీ ఇలా ఈ లిక్విడ్ పోసేసి చక్కగా మనం ఈ విధంగా అయితే చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే చూసారా, మీకు నేనేదో మీకు నిజంగా చెప్తున్నానండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ మూల నేను వాష్ ఏరియా అనమాట. నేను ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి ఇలాగా పాకుడు పట్టేస్తూ ఉంటుందండి. మీకు చూపించడం కోసం ఇలా ఉంచేసాను అనమాట నేను. సో ఈ విధంగా చూడండి ఎంత గారైతే ఉందో, ఎంత మురికి పట్టేసి ఉందో, ఎంత గార ఎంత పాకుడైతే ఉందో. సో ఇది ఎలా క్లీన్ చేసుకోవాలని నేను చూపిస్తానండి. టైల్స్ మీద అయితే మీకు కనిపించడం లేదు కాబట్టి ఈ విధంగా నేను ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఎటువంటి కెమికల్స్ అయితే ఏమీ అవసరం లేదండి. బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదండి, బ్లీచింగ్ పౌడర్ మనకి చక్కగా హెల్ప్ అవుతుంది. మనకి ఇలా వేయగానే పాకుడు కానీ, డస్ట్ కానీ, క్రిములు కానీ, బ్యాక్టీరియా కానీ అంతా తొలగిపోతుందండి. ఇది ఒక్కటి చాలండి. చాలా ఈజీగా సింపుల్గా మనం బాత్రూంలో అయినా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అంటే ఇది పడని వారు కూడా ఉంటారు కదండి, వాళ్ళకి నేను టూ ప్రాసెస్లో అయితే మీకు బాత్రూమ్ క్లీనింగ్ చేయడం చూపించాను కదా. ఇది ఇది మూడవదండి. చక్కగా మనకి ఒక్క బ్లీచింగ్ పౌడర్ ఉంటే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా వాష్ ఏరియా కానీ, సింక్ బేసిన్స్ కానీ, అలానే బాత్రూమ్ ట్యాప్స్ కానీ, అలానే మనకి బాత్రూమ్స్ మొత్తం కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. మీకు ఇప్పుడు లైవ్లోనే నేను చూపిస్తున్నాను కదండి. బ్లీచింగ్ పౌడర్ ఒక వన్ స్పూన్ వరకు ఇలా వేసేసి వదిలేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచానండి. వన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఎక్కువగా రుద్దే పనులు కూడా ఉండదండి. ఇలా బ్లీచింగ్ పౌడర్ వేసేసి కొద్దిగా హాట్ వాటర్ మన ఈ విధంగా అప్లై చేసామంటే చూడండి, ఇదంతా కూడా ఎంత డస్ట్ అయితే ఉందో అదంతా కూడా తొలగిపోతుంది. సో అంత చక్కగా వర్క్ అవుతుందండి. మనకి ఎటువంటి క్రిములు ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా, ఫంగస్ ఉన్నా అదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. మనకి తెలియని క్రిములు ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీరు నమ్మరనే నేను ఈ విధంగా ఈ వాష్ ఏరియాలో ఇలా డస్ట్ ఉన్నది చూపిస్తున్నానండి. చూడండి, ఎక్కడా కూడా నాకు అదంతా కూడా చక్కగా తొలగిపోయింది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇంకొక స్టెప్లో కూడా నేను ఇలా బాత్రూమ్ క్లీన్ చేయడం అనేది చూపిస్తానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇంకొక ప్రాసెస్లో చూద్దామండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు నేను టూ టిప్స్ అయితే మీకు షేర్ చేస్తానండి. అవి వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్స్ అయితే మీరు ఫాలో అయిపోండి.
ఇలా మనకి ట్యాబ్లెట్స్ మనం యూజ్ చేయని ఉంటాయి కదండి, అవి మెత్తగా పొడిలాగా చేసుకుని మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా. పూల మొక్కల ప పైన కానీ లేదంటే మొదటి పైన మొదట కానీ ఈ విధంగా కొద్దిగా ఆ మొక్కల పైన స్ప్రే చేసినా లేదంటే మొదటిగా వేసినా మంచి క్రాప్ అయితే ఉంటుంది. బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చండి ట్యాబ్లెట్ వాటర్తో. అలానే పైన స్ప్రే చేసిన ఎటువంటి పెస్ట్, మిల్లీ బాగ్స్ అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంకొక టిప్ ఏంటంటే ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఇలా ట్యాబ్లెట్స్ అయితే నేను ఒక నాలుగు తీసుకున్నానండి. మెత్తగా పొడిలా చేసుకుని ఆ బౌల్లోకి ఈ నాలుగు పొడిలాగా చేసుకున్నటువంటి ఈ పౌడర్ని ఆ బౌల్లోకి వేసేసుకొని కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం కూడా ఒక బిళ్ళ తీసేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే మనం బట్టల్లో స్మెల్ కోసం యూజ్ చేస్తూ ఉంటాం కదండి, కలరాయి అంటే కలరాయి ఉండలు అంటారు ఒక్కొక్క సైడు, ఒక్కొక్క సైడు నాప్కిన్ బాల్స్ అంటారండి. ఎక్కువగా స్మెల్ కోసం యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఒక బాల్ తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి నేను tablet powder, naphthalene ball powder, అలానే కర్పూరం బిళ్ళ, అలానే దీనిలో కొద్దిగా డెటాల్ వేసుకున్నానండి. డెటాల్ ఈ మూడు ఈ నాలుగు వేసేసి బాగా కొద్దిగా హాట్ వాటర్ పోసి ఇలా లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎటువంటి కెమికల్స్ లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా మనం బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో కూడా మనకి బాత్రూమ్ అయితే శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. మీకు లైవ్లో నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా మొత్తం లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా లోపల ఉన్నటువంటి మనం ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్లకి ఇలా ఇలా బేసిన్స్ అయితే ఉంటుంటాయి కదండి, టాయిలెట్స్, ఈ విధంగా దానిలో పోసేసి ఈ విధంగా బ్రష్ పెట్టి ఒక్కసారి ఇలా క్లీన్ చేసేస్తే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా మనం ఈ విధంగా చక్కగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసేయచ్చండి. ఎటువంటి క్రిములు ఉన్న, బ్యాక్టీరియా ఉన్న అంతా కూడా తొలగిపోతుంది. దీంట్లో డెటాలు అలానే ట్యాబ్లెట్ పౌడర్ కూడా వేసాం కాబట్టి మనకి ఎటువంటి క్రిములు ఉన్నా, డస్ట్ ఉన్నా, అలానే బ్యాక్టీరియా ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి స్మెల్ కోసం దీంట్లో డెటాలు, అలానే మనం కర్పూరం బిళ్ళ, అలానే నాప్కిన్ బాల్ పౌడర్ కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది అనమాట. అప్పటికప్పుడు ఈ విధంగా మనం బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ లేకుండా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. ఈ ఫోర్ ప్రాసెస్లో మరి మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ విధంగా మనం కొంచెం ఆస్తమా పేషెంట్లు కానీ నిమ్ముగా ఉన్నటువంటి వాళ్ళు భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇలా మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం పడేస్తూ ఉంటాం, కానీ ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకుని ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని మనం సింక్లో గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగిన తర్వాత నైట్ టైంలో ఈ విధంగా ఆ పౌడర్ని వేసేసామనుకోండి, సింకు హోల్స్ దగ్గర ఎటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ అలాంటివి రాకుండా ఉంటాయండి. ఇలా పౌడర్ లాగా చేసేసుకొని చక్కగా మనం ఈ విధంగా ఫేస్ పౌడర్ డబ్బాలో వేసుకుని ఇలా మనం నైట్ గిన్నెలు కడిగిన తర్వాత అక్కడ కొద్ది కొద్దిగా వేసేసామంటే వీటి ఘాట్ స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలాంటి బాటిల్ని ఒకటి కట్ చేసేసుకొని చక్కగా ఇలా నేను బ్యాక్ సైడ్ అయితే హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఒక హోల్ అయితే పెట్టుకుని ఇలా బాటిల్ క్యాప్ని పెట్టుకున్నానండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం బాత్రూంలో షాంపూ డబ్బాలు కానీ షాంపూ ప్యాకెట్స్ కానీ ఇలా పెట్టుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. ఇదే బాటిల్ మనం చక్కగా ప్లాంట్స్ అయితే పెంచుకోవచ్చు అండి, కింద హోల్స్ పెట్టేసి. సో ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి చీపుర్లు ఉంటాయి కదండి మన ఇంట్లో. కొబ్బరి చీపుర్లు మనం ఇలా ఊడ్చేటప్పుడు ఏమవుతుందంటే చీపురు పొల్లు బాగా జారిపోతూ ఉంటాయి, ఇసుకొచ్చేస్తూ ఉంటుంది ఊడవాలంటే. సో ఈ విధంగా మనం ఈ ఐడియా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా ఈ బాటిల్లోకి చీపురుని అయితే పెట్టేశానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట పైన ఈ విధంగా కొద్ది కొద్దిగా హీట్ చేసుకుంటూ, చెయ్యి కాలుతుందండి, చాలా జాగ్రత్తగా ఈ విధంగా హీట్ చేసుకోవాలి. ఒక చేతిలో ఇలాగా ఒక క్లాత్ ఉంచుకొని ఇలా హీట్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనకి కొంచెం కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా ఇలాగా మనం కొంచెం హీట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ విధంగా దానిలో కొంచెం హీట్ చేసేసుకుంటే చక్కగా మనకి చీపురికి బాటిల్ అనేది అతుక్కుంటుంది అనమాట. మనం ఈ విధంగా ఊడ్చేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చీపురు పొల్లు జారిపోకుండా మనకు మంచి గ్రిప్పింగ్ అనేది ఉంటుందండి. చేత్తో ఊడ్చేటప్పుడు ఒక గ్రిప్పింగ్ లాగా ఉంటుంది, చీపురు పొల్లు కూడా జారిపోకుండా ఉంటాయండి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మనం చీపురుతో గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ కట్టినా కూడా అవి జారిపోతూ ఉంటుంది, మళ్ళీ థ్రెడ్ కట్టుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ ఐడియా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా చీపురులోకి ఇలా బాటిల్ పెట్టేసి కొద్ది కొద్దిగా హీట్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా మనం ఇలా హీట్ చేసేసుకుంటే దానికి అతుక్కుపోతుంది అనమాట.
చూడండి, అటు ఇటు కదిపినా కూడా అసలు మనకి కదలనే కదలదండి.
ఇంకా రమ్మన్న రాదనమాట. ఈ విధంగా హీట్ చేసుకున్న తర్వాత
ఎందుకంటే దాంట్లో ఫిక్స్ అయిపోయింది అనమాట. ఈ బాటిల్లోకి చీపురు అనేది ఫిక్స్ అయిపోయింది. సో నేను కాలుతుందని ఒక క్లాత్తో ఈ విధంగా పెట్టు పట్టుకుని హీట్ చేసుకున్నానండి. సో ఈ విధంగా అయితే చక్కగా హీట్ చేసేసుకున్న తర్వాత గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని కట్టేసి ఆ థ్రెడ్ని కూడా దీనిలోకి లోపలికి పెట్టేసామనుకోండి, చక్కగా మనకి ఊడిపోకుండా ఉంటుంది. సో ప్ర అస్తమానం మనం థ్రెడ్ని కూడా కట్టే పని ఉండదు. సో దీని లోపలికి ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా ఊడ్చేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మనకి చేతులకు కూడా చీపురు పుల్లలు గుచ్చుకోకుండా మంచి గ్రిప్పింగ్ లాగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా కొబ్బరి చీపురి మనం గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ కట్టినా జారిపోతూ ఉంటుంది అనుకోండి. ఈ ఐడియా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇంకా నేను లాస్ట్లో నేను చెప్తానన్నాను కదండి, ఇదేనండి, ఒకే ఒక్క స్పూన్ చాలండి మనకి చాలా చక్కగా ఈ విధంగా అయితే బాత్రూమ్ అయితే చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఒక్క బాత్రూమ్ ఉంది కాబట్టి ఒక్క స్పూన్ వేసుకున్నానండి. మీకు లోపల అటాచ్డ్ బాత్రూమ్లు కానీ బయట అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి కదండి, మీకు ఎక్కువగా ఉన్నాయనుకోండి ఒక ఫోర్ కానీ ఒక ఫైవ్ కానీ తీసుకొని ఈ విధంగా బ్లీచింగ్ పౌడర్ అయితే బకెట్లో వేసేసుకొని హాట్ వాటర్ పట్టుకోవాలండి. ఇలా హాట్ వాటర్ బాగా మరిగించుకోవాలన్నమాట. ఇది మొత్తం కూడా మనకి బ్లీచింగ్ పౌడర్ అంతా కూడా ఈ హాట్ వాటర్లో కరిగిపోతుంది. సో అసలు నిజంగా చెప్తున్నానండి, ఇది ఒక్కటి వేసిన తర్వాత బాత్రూమ్ అనేది తల తల మెరిసిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ ఒక్కటి వేసి చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ బకెట్ వాటర్లో హాట్ వాటర్ కలిపేసేసుకొని చక్కగా ఇలా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కానీ, గార పట్టినటువంటి మొండి మరకలు కానీ, మనకి తెలియని క్రిములు కానీ, డస్ట్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఫంగస్ కానీ ఏది ఉన్నా కూడా చక్కగా తొలగిపోతుందండి. బ్లీచింగ్ పౌడర్ అంతా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇలా గార పట్టినటువంటి మొత్తం కూడా టైల్స్ ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వాటర్ని ఒక వన్ అవర్ పాటు అప్లై చేసేసి వన్ అవర్ పాటు అలా ఉంచి తర్వాత ఈ విధంగా మనం కొంచెం ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదండి, ఎక్కువగా శ్రమ పడే పని కూడా ఉండదు. సో ఈ విధంగా ఆ వాటర్ పోసేసి ఇలా ఒక్కసారి క్లీన్ చేసేసామంటే చాలండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మరి ఈ వీడియో మీకు ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు, ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలియదు కానీ కాబట్టి మరి మీరు ఏ ఏ ఊరిలో ఉండి మరి ఈ వీడియో చూస్తున్నారో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను తెలుసుకోవడం కోసమే ఫ్రెండ్స్, ఏమీ లేదు. సో తప్పకుండా చిన్న కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే మరి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎంతగానో సపోర్ట్గా మరి ఎంత కష్టపడి నేను ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి. మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే మీ నేను ఈ టిప్స్ మరి చేస్తున్నాను కదా, మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా చిన్న కామెంట్ చేసి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా అయితే చక్కగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే ముఖ్యంగా మనకు ఆడవాళ్ళకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చెప్పుకోలేరు కదా. కొన్ని కొంతమంది బాగా నిమ్ముతో బాధపడుతూ ఉంటారు, ఆస్తమా పేషెంట్స్ ఉంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో పని చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అయినా బాత్రూమ్ క్లీన్ చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేశారనుకోండి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి సో తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాంటి వాళ్ళకి ఈ ఈ వీడియో అనేది చక్కగా కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది, హెల్ప్ అవుతుంది కాబట్టి సో అందుకని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా మన ఛానల్లో మీకు ఉన్నాయండి. ఒక్కసారి మీరు ప్రీవియస్ వీడియో చూడండి. కొత్త వారైతే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. చూసి మీకు నచ్చినట్లయితే, మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూ చూస్తే మీకు అర్థమవుతుందండి. మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా ఆ టిప్స్ అయితే షేర్ చేస్తాను. సో I hope ఈ టిప్స్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.